ఏపీలో పెన్షన్ టెన్షన్ ప్రస్తుతం ప్రతి ఒక్కరిలో ఆందోళన కలిగిస్తుంది. ముఖ్యంగా వృద్ధులు అనుభవిస్తున్న ఆందోళన, ఆవేదన గత వారం పది రోజులుగా వర్ణనాతీతమనే చెప్పాలి. ప్రస్తుత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడ్ చేస్తున్నటువంటి ప్రభుత్వం ఖచ్చితంగా తిరిగి అధికారంలోకి రావడానికి ఎన్నికల ముందు శవ రాజకీయాలకు తెరతీస్తుందనే విమర్శలు గత కొద్ది కాలంగా ప్రతిపక్ష పార్టీలు చేస్తూ వచ్చాయి. దాన్ని నిలబెట్టుకునే దిశగా గత నెలలో గీతాంజలి ఆత్మహత్య పేరుతో ఏదైతే ఒక నీచమైన రాజకీయ ఎత్తుగడకు వైసీపీ తెరతీసింది, అది అంతగా సక్సెస్ కాకపోవడంతో ప్రస్తుతం వృద్ధులకు సంబంధించిన శవరాజకీయానికి ప్రస్తుతం వైసీపీ ముందడుగు వేసింది. మనం సాక్షి పేపర్ను ఒక్కసారి తిరిగేసినట్లయితే ఆ పేపర్లో గురువారం ఒక్కరోజే పంతొమ్మిది మంది ఈ రాష్ట్రంలో వృద్ధులు పెన్షన్లు తీసుకుంటూ ప్రాణాలు కోల్పోయారు. రెండు రోజుల వ్యవధిలో ముప్పై తొమ్మిది మంది చచ్చిపోయారు. వారు కన్నుమూయడానికి గల కారణం తెలుగుదేశం, జనసేన పార్టీల అదే ఆ పాపమంతా అనే చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. అంటే ఎంత దిగజారుడు స్థాయికి ఒక రాజకీయ వ్యవస్థ అనేది దిగజారిపోవడం అంటే నిజంగా ఈ ప్రజాస్వామ్యంలో మనం ఓటు వేయడంలో కానీ, రాజకీయ పార్టీలను ఎన్నుకొని అధికార పీఠాలపై కూర్చోబెట్టడంలో కానీ ఏమైనా విలువ ఉందా అనే అనుమానం కలుగుతుంది. ప్రస్తుతం వైసీపీ చేస్తున్నటువంటి ముఖ్యంగా అంటే రాజకీయ పార్టీలు అధికారంలోకి రావడానికి ఎత్తుగడలు వేయాలి కానీ ప్రజల పీకల మీద కాళ్ళేసి తొక్కేయకూడదు, వాళ్ళ ఊపిరి ఆపేసి తాము అధికార పీఠాన్ని చేజిక్కించుకోవాలనేటువంటి నీచ స్థితి ఆలోచనలు చేయకూడదు. కానీ దురదృష్టం ఏంటంటే ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సరిగ్గా ఇదే రకమైన వ్యూహాలను ఎన్నికల వ్యూహాలుగా తీసుకుని సిద్ధం అంటోంది. ప్రస్తుతం వృద్ధులకు సంబంధించినటువంటి కంటెక్స్ట్కి, వారికి సంబంధించిన పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్కి పరిమితమై మనం కొన్ని అంశాలను మాట్లాడదాం. ఈ దేశవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుందా లేక ఇతర రాష్ట్రాల్లో కూడా జరుగుతుందా అనే ప్రశ్న మనం వేసుకున్నట్లయితే అన్ని రాష్ట్రాల్లో పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ అవుతుంది. ఇక వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి వృద్ధుల సంఖ్యను మనం ఒకసారి గమనించినట్లయితే ఆంధ్రప్రదేశ్ కంటే కూడా తమిళనాడు, కేరళ వంటి రాష్ట్రాల్లో వృద్ధుల సంఖ్య అధికంగా ఉన్నటువంటి పరిస్థితి. మరి ఆయా రాష్ట్రాల్లో వాలంటీర్లు లేరు కదా, అటువంటి రాష్ట్రాల్లో వృద్ధులు కూడా వెళ్ళి పెన్షన్లు తీసుకుంటున్నారు కదా. ఆ వృద్ధులకు పెన్షన్లు డిస్ట్రిబ్యూట్ చేసేటువంటి క్రమంలో ఎక్కడ మరణాలు సంభవించట్లేదు కదా. కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రమే ముప్పై తొమ్మిది మంది వృద్ధులు పండుటాకులు ఎందుకు రాలిపోవాల్సి వచ్చింది అనే విషయానికి ఖచ్చితంగా ప్రస్తుతం బస్సు యాత్రలు చేస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పి తీరాలి. ఈ బాధ్యత, ఈ పాపం ఖచ్చితంగా ఆయన మాత్రమే తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థను ప్రభుత్వ విధుల్లో వినియోగించుకోవడానికి అవకాశం లేదు అనే కనీస స్పృహ, ఇంగితం ప్రస్తుత ముఖ్యమంత్రికి ముందుగానే ఉండాల్సిన అవసరం ఉంది. దానికి అనుగుణంగా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలి. బలమైనటువంటి సచివాలయ వ్యవస్థ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నప్పటికీ దాన్ని సమర్థంగా వినియోగించుకొని వృద్ధులు ఇబ్బంది పడకుండా ఎన్నికల కమిషన్ చేసినటువంటి సూచనలకు అనుగుణంగా ఇంటింటికి పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ చేయాల్సిన బాధ్యత తమపై ఉన్నప్పటికీ కొద్ది మంది చెంచాగిరి చేసేటువంటి అధికారులను అడ్డుపెట్టుకుని వారి సహకారంతో పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అంశాన్ని పూర్తిగా పక్కదోవ పట్టించి వృద్ధుల పాలిట శాపంగా మారింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ పాపాన్ని ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు మూటగట్టుకున్నారనే చెప్పాలి. సరిగ్గా ఎన్నికలు మరొక నెల రోజుల్లో ఉన్నాయనగా కేవలం ప్రతిపక్ష పార్టీలపై వేలెత్తి చూపించడానికి ఒక బలమైన కారణం కావాలనే ఉద్దేశంతో గత కొద్ది రోజులుగా వృద్ధులను తీవ్రమైన ఒత్తిడికి గురి చేశారు. అనేక అనేక కథనాలు వండివార్చారు. దాని పాపమే గత రెండు రోజులుగా జరుగుతున్నటువంటి వృద్ధుల మరణాలు. ఇక వృద్ధులకు సంబంధించిన మరణాల్లో మనము మరొక కోణాన్ని, మరొక అంశాన్ని గమనించాల్సినటువంటి అవసరం ఉంది. మూడవ తారీఖు నుంచి ప్రారంభమైనటువంటి పెన్షన్స్ వ్యవహారాన్ని ఒకసారి చూసినట్లయితే ఉదయం పది గంటలకు వార్డు సచివాలయాలు లేదా గ్రామ సచివాలయాలకు సంబంధించినటువంటి బ్యాంకుల వద్ద పడిగాపులు కాసినప్పటికీ ఆ రోజు సాయంత్రం వరకు కూడా వారి చేతికి క్యాష్ రానటువంటి పరిస్థితి. ఎందుకని ఖజానా ఖాళీ అయింది? గడిచిన పదిహేను రోజుల్లో సుమారు పదమూడు వేల కోట్ల రూపాయలను అడ్డంగా ఈ ప్రభుత్వం బిల్లుల రూపంలో ఎవరికి దోచిపెట్టింది? వైఎస్ అవినాష్ రెడ్డికి సంబంధించిన కంపెనీ, రవీంద్రనాథ్ రెడ్డికి సంబంధించిన కంపెనీ, ఇక గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించిన కంపెనీలకి ప్రభుత్వ ఖజానాలో ఉన్నటువంటి సొమ్మును దారదత్తం చేసిన విషయం వాస్తవం కాదా? దానిపై సమాధానం చెప్పకుండా పెన్షన్లు తీసుకోవడానికి వృద్ధులు సచివాలయాలకు వచ్చారు, వారు తీవ్ర ఇబ్బందులు పడ్డారు, వారు చనిపోయారంటే గత ప్రభుత్వ హయాంలో కూడా పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ చేశారు, గత ప్రభుత్వ హయాంలో కూడా ఇటువంటి వేసవి సమయాన్ని వృద్ధులు ఫేస్ చేశారు. మరి అప్పుడు లేనటువంటి మరణాలు ఇప్పుడు మాత్రమే ఎందుకు చవి చూడాల్సి వచ్చింది? కేవలం వృద్ధులపై ఒత్తిడిని పెంచి వారికి పెన్షన్లు రావనేటువంటి ఒక టెన్షన్ క్రియేట్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆడిన ఈ శవ రాజకీయంలో ప్రస్తుతం అమాయక వృద్ధులు బలైపోయారు. ఇటువంటి నిర్లజ్జ రాజకీయాలు చేసేటువంటి వ్యవస్థలను ఖచ్చితంగా ప్రజలు నిలదీయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రకమైన శవ రాజకీయాలను అడ్డు పెట్టుకుని అధికారంలోకి రావాలని చూస్తే ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ఎదురు దెబ్బ తగులుతుందనే విషయాన్ని ప్రజలు అర్థం చేసుకుని తమ ఓటు రూపంలో చాటాల్సినటువంటి ఆవశ్యకత సైతం ఎంతో ఉందని.